ఈరోజు Andhra Pradesh రాజధాని ఏది అంటే ఇన్నాళ్ళకు మనం అమరావతిని చెప్పుకునే స్థాయిలోకి వచ్చాం. గత ఐదు సంవత్సరాల్లో మా రాజధాని ఏంటి అంటే ఒకటో తెలీదు, రెండో తెలీదు, మూడో తెలీదు, అలాంటి ఒక సందిగ్ధమైన పరిస్థితిలో ఉండే ఉండేవాళ్ళం. ఈరోజు Andhra Pradesh రాజధాని అమరావతి. అట్లాంటి అమరావతిని ఈరోజు అభివృద్ధి చేయడానికి ఎంత సుందరంగా ఈరోజు అమరావతి నిర్మాణం జరుగుతుందో ప్రజల్లో ఎంతో సంతోషం, ఒక ఉత్సాహం కనిపిస్తుంది. ఆంధ్రుల రాజధాని అమరావతిని ముఖ్యంగా మనం రెండు వందల యాభై కోట్లతో ఇక్కడ సిఆర్డిఏ ఆఫీస్ కట్టడం, ఆఫీస్ నిర్మించి పూర్తి చేసిన తర్వాత అక్కడి నుంచి పరిపాలన కూడా సాగించడం కూడా జరుగుతుంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఆ రోజు మనం కియా తీసుకొచ్చాం. కియా తీసుకొచ్చి అనంతపురంలో ఈరోజు వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. మొన్న చాలామంది అమరావతిలో ఉన్న వాళ్ళు కూడా వైజాగ్లో ఇన్ని సంస్థలు వస్తున్నాయి, వైజాగ్ అభివృద్ధి చెందుతుంది కదా, చాలా సంతోషం, మా అమరావతి కూడా అభివృద్ధి చేయండి అని చాలామంది అడిగారు. అయితే నిన్నే గౌరవ కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు కూడా వచ్చారు. వచ్చినప్పుడు అమరావతిని పూర్తి స్థాయిలో మనం అభివృద్ధి చెందే విధంగా అడుగులు వేయాలి, దానికి అవసరమైతే ఎన్ని వందల కోట్లైనా ఖర్చు పెట్టాలి అని ఒక కేంద్ర మంత్రి సాక్షాత్తు ఆవిడే స్వయంగా చెప్పారు అని అంటే ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం. అలాగే మనకి రాబోయే పుష్కరాల్లోపు మనం పోలవరం కూడా పూర్తి చేయాలని ఆమె స్వయంగా చెప్పడం కూడా ఎంతో హర్ష హర్షించదగినటువంటి విషయం. ఈరోజు ఎందుకనంటే అమరావతిని డెవలప్ చేసుకుంటూ Andhra Pradesh డెవలప్మెంట్ అంటే ఏంటి, అమరావతి పోలవరం డెవలప్ చేసుకుంటూ వెళితే రాష్ట్రం ఎలివేషన్ కనిపిస్తుంది మనకి. ఈరోజు వైజాగ్లో గూగుల్ సంస్థ లాంటి మంచి సంస్థ వచ్చింది అని అంటే ఈరోజు Andhra Pradesh లో యువతంతా కూడా సంతోషంగా ఉన్నారు. కారణం ఏమిటి, గూగుల్ సంస్థ వచ్చిందంటే కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. యువత ఉద్యోగాల కోసమని, ఉద్యోగాల కల్పన కోసమని, వారి జీవన భృతి కోసమని, ఉపాధి కల్పన కోసం యువతంతా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో మనకి ఇంత మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. అలాగే అమరావతిలో కూడా ఈరోజు మన అసెంబ్లీ కానీ కోర్టు కానీ ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం. ఈరోజు మనం ఈ ఇంతమంది అంటే దాదాపు యాభై వేల యాభై వేల పైన ఎకరాలు అమరావతికి రైతులు స్వచ్ఛందంగా ఇస్తున్నారు అంటే నిజంగా రైతులకు చేతులెత్తి నమస్కారం పెట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎంత స్వచ్ఛందంగా అమరావతి డెవలప్ చేయాలి, మా అమరావతి అని వాళ్ళు ఎంతో సంతోషంగా భూములు ఇస్తున్నారు. అసలు ప్రపంచంలోనే ఉచితంగా ఇంత పెద్ద ఎత్తున భూములు ఇచ్చే రైతులు మీకు ప్రపంచంలో కనిపించరు. అంటే ఇంత మంచి మనసులు ఉన్నటువంటి రైతులు మన Andhra Pradesh లో ఉండడం, అందుకే మనల్ని అన్నపూర్ణ అన్నారు. కాబట్టి ఇట్లాంటి ఒక మంచి ఉద్దేశంతో, ఎందుకంటే పాలించే నాయకుడు మంచివాడైతే ప్రజలందరికీ కూడా మంచి బుద్ధులు పుడతాయి అనేదానికి ఇది ఒక ఉదాహరణ.
చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళతో ముందుకు వెళ్తునేటప్పుడు ఇట్లాంటివి ఎక్కడ ఏదైనా ఒక కార్యక్రమం చేద్దాము అంటే అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళ స్పందన ఏ విధంగా ఉందంటే మీకు ఏ హెల్ప్ కావాలో చెప్పండి అనే పరిస్థితిలో ఉంది. భూమి కావాలా, ఇంకా మా వరపు నుంచి ఏమైనా హెల్ప్ కావాలా అని. కానీ ఈరోజు లోకేష్ బాబు గారు దేశ విదేశాలు తిరుగుతూ చాలామంది అక్కడ పెట్టుబడిదారులతో మాట్లాడుతూ మన దేశం తీసుకొచ్చే విధంగా, మన రాష్ట్రం తీసుకొచ్చే విధంగా ఈరోజు మనం ఏర్పాటు చేస్తున్నామనంటే, ఈరోజు మనకి వైజాగ్కి మనకి గూగుల్ సంస్థ వచ్చిందనంటే పక్క రాష్ట్రాలు నిజంగా వాళ్ళందరూ కూడా ఈగో ఫీల్ అయ్యారు. ఏంటి Andhra Pradesh కి ఏంటి గూగుల్ సంస్థ ఏంటి అని. నిజంగా ఒక ఎంతో వాళ్ళకి వాళ్ళలో ఉడుకుపోతులతనం కూడా వచ్చిందేమో అనిపించింది మనకి. ఎందుకంటే Andhra Pradesh కి గూగుల్ ఏంటి అని. ఆ రోజు మైక్రోసాఫ్ట్ ఎలాగైతే తీసుకొచ్చారో హైదరాబాద్కి, ఈరోజు హైదరాబాద్ హైటెక్ సిటీ చూడండి ఏ విధంగా అభివృద్ధి చెందిందో. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆ ఒక చిన్న మొక్క నాటితే ఈరోజు మహావృక్షంగా వెలిగింది అక్కడ. కాబట్టి ఈరోజు హైటెక్ సిటీని చూస్తే కన్నుల పండుగగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో గూగుల్ సంస్థ వచ్చింది, ఇంకా అలాగే చాలా సంస్థలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో, అంటే నిన్న మనకు వచ్చినటువంటి చాలా ఎంఓయూల్లో పదివేల కోట్ల పైన పెట్టుబడుల్లో ఈరోజు మనం ఇవన్నీ కూడా ఏ శాఖ వాళ్ళు ఆ శాఖ ఆ పెట్టుబడుల్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షించి అవి అమలయ్యే విధంగా చూసుకునే బాధ్యత మాకు కూడా ముఖ్యమంత్రి గారు అప్పచెప్పారు. కాబట్టి అవన్నీ చేస్తాం. అమరావతిని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. అమరావతి మన రాజధాని అని గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు మనం చేస్తాం. యువత కూడా అమరావతి అనగానే ఒక్కొక్కరిలో ఆ పేరే నిజంగా ఏంటంటే అమరావతి అంటే మనందరికీ తెలుసు, దేవతల రాజధాని, ఇంద్రుడు పరిపాలించేవాడు. అంటే ఈరోజు ఇక్కడ ఈ అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో దేవతలు నడయాడే ఈ అమరావతిలో మనందరం కూడా సురక్షితంగా క్షేమంగా ఉండి మనం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మనం ముందుకు వెళ్ళాలని అందరూ కూడా ఆశపడుతున్నారు. అదేవిధంగా మనం ముందుకు వెళ్తున్నాము. ఎందుకంటే కొన్ని ఉంటారు కొంతమంది మీడియా వాళ్ళు, పత్రిక వాళ్ళు, కొంతమంది, ఎందుకంటే ఒక భగవంతుడికే వందకు వంద మంది దండం పెట్టరు. ఒకరికి రాముడు ఇష్టమైతే, ఒక కృష్ణుడు ఇష్టమైతే, ఒకరికి క్రీస్తు ఇష్టమైతే, ఒకరికి అల్లా ఇష్టం అవుతుంది. కాబట్టి ఒక మనిషిని వంద మంది పొగడాల్సిన అవసరం లేదు. కానీ మా చంద్రబాబు నాయుడు గారిని వందకు వంద పొగుడుతున్నారు. ఎందుకు అని అంటే ఈరోజు పార్టీలో లేని వాళ్ళు కానీ, మామూలుగా సామాన్యంగా ఉన్నవాళ్ళు కానీ, మధ్యస్థంగా ఉన్నవాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు గారి చాతుర్యం, ఆయన విజన్, ఆయన క్రమశిక్షణ, ఆయన పట్టుదల ఈరోజు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుందని ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కీర్తించడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much. ఈరోజు ముఖ్యంగా అమరావతిని రూపుదిద్దించడంలో నిన్న క్యాబినెట్లో కూడా మనం పూర్తి స్థాయిలో దీని మీద చర్చ కూడా జరిగింది. క్యాబినెట్లో కూడా మనం ఏంటంటే నిర్మలా సీతారామన్ గారు వచ్చారు. ఎందుకంటే అమరావతిలో వచ్చి ఆమె అడుగుపెట్టిన తర్వాత అమరావతిని డెవలప్ చేయాలి అని ఆవిడ మాటల్లో కూడా, అంటే కేంద్రం కూడా పూర్తి సహకారం అందిస్తుంది అని ప్రజల్లో కూడా ఒక మంచి ఒక మెసేజ్ వెళ్తుందని కూడా మేము చాలా సంతోషంగా ఫీల్ అయ్యాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఖచ్చితంగా చక్కగా పనిచేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
దీని మీద ప్రజల వల్ల భారం ఏమైనా వేస్తారా ఆమె రాజధాని మీద?
మీకు ఈరోజు లాస్ట్ టైము బాదుడే బాదుడు చూసి చూసిన తర్వాత ప్రజల్లో చాలామందిలో అవి ఉంటాయేమని అనుకుంటున్నారు. ఈరోజు మీరు చూడండి ఒకసారి వెళ్ళి, ప్రజల్లో కరెంటు ఛార్జీలు తగ్గుతున్నాయి. అది ప్రజలందరూ కూడా అందరూ చూస్తున్నారు, వింటున్నారు. అలాగే నిత్యావసర వస్తువుల ధరల్లో కూడా చాలా వరకు తగ్గాయి, అవి కూడా ప్రజలు చూశారు. అలాగే మనకి జిఎస్టీ తగ్గిన తర్వాత కేంద్రంలో ఈరోజు చూసుకోండి, మొన్న ఇరవై ఐదు వేలకు కొన్న ఏసీ ఈరోజు మనకి పద్దెనిమిది వేలకు వస్తుంది. ప్రజల్లో ఒకలాంటి ఆనందం, సంతోషం పెరిగింది. కాబట్టి రేట్లు తగ్గిస్తూ అభివృద్ధి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూసి అందరూ మెచ్చుకుంటున్నారు తప్ప కానీ ప్రజల మీద భారం వేయడానికి ఎటువంటి పరిస్థితిలో కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళడం లేదు. అలాంటి ఆలోచన లేదు. జిఎస్టీ తగ్గించి భారం తగ్గించాము, ఇంకా అది మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలం. అంటే ఏదో ఒక కంప్లైంట్ పెడితే వాళ్లే నోరు మూసుకొని ఊరుకుంటారు అనే. ఈరోజు సాలూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుంది అని అంటే మా చంద్రబాబు నాయుడు వల్ల జరుగుతుంది, మా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇస్తున్నటువంటి నిధుల వల్ల జరుగుతుంది, మా లోకేష్ బాబు గారు నాకు ఇస్తున్నటువంటి ఒక ఉత్సాహం, ఒక మోటివేషన్ వల్ల జరుగుతుంది. ప్రతి గ్రామం కూడా మీరందరూ చూస్తుంటారు, ప్రతి గ్రామం కూడా నడిచి వెళ్తున్నాం, ఎందుకంటే రహదారులు లేవు. అలాంటి వాటికి రహదారులు వేస్తున్నాం, డోలీ మోతలు తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈరోజు ఆ రోజు మేము పద్నాలుగు పంతొమ్మిదిలో హాస్పిటల్ శంకుస్థాపన, వంద పడకల శంకుస్థాపన చేస్తే కనీసం ఒక పైసా నిధులు కూడా ఇవ్వకుండా గత ఐదు సంవత్సరాలు ఒక ఉప ముఖ్యమంత్రి మా నియోజకవర్గం ఉన్నా వదిలేశారు మీరు. నేను ఈరోజు దానికి నిధులు తీసుకొచ్చి హాస్పిటల్ పూర్తి చేశాను. సంవత్సరం మూడు నెలలు అయింది, వచ్చే నెల నేను దాన్ని ప్రారంభోత్సవం పెడుతున్నాను. అలాగే రోడ్లు, నేను ఈరోజు మారుమూల గిరిజన గ్రామాల్లో రోడ్లు కావాలని Pawan Kalyan గారిని అడిగితే అన్న నాకు మాట ఇచ్చి మీకు మారుమూల గిరిజన గ్రామాల్లో రోడ్లు వేస్తామని చెప్పి ఒకసారి మా నియోజకవర్గం కూడా వచ్చి చూశారు. చూసి ఒక రోడ్డుకి శంకుస్థాపన చేసి కూడా వచ్చారు. అంటే ఇలాంటి పెద్దలు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, విద్యాశాఖ మంత్రి లాంటి పెద్దలు నాకు సపోర్ట్ చేస్తున్నారని, నేను నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తున్నానని, ముఖ్యంగా అరకు పార్లమెంట్ అంతా కూడా డెవలప్ చేస్తున్నానని, ఎస్టీ మంత్రిగా ఎస్టీలకు ఇంతకు పూర్వం మీరు ఏవైతే ఇబ్బందులు పెట్టారో ఆ ఇబ్బందులు పూర్తిగా తప్పించి గిరిజనులందరికీ కూడా ఇంతకు పూర్వం మీరు ఏవైతే పద్దెనిమిది పథకాలు తీసేశారో ఆ పథకాలన్నీ కూడా ఒకటికొకటి ఒకటికొకటి పునరుద్ధరిస్తున్నాం.
ఈరోజు హాస్టల్స్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఒకటికొకటి ఒకటికొకటి అన్నిటికీ ఆర్ఓ ప్లాంట్లు ఇవ్వటం కానీ, అన్నిటికీ అందరికీ కూడా మంచి భోజనం పెట్టడం కానీ, యూనిఫామ్ కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు మౌలిక సదుపాయాల కల్పనకే ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మీరు తట్టుకోలేక నియోజకవర్గంలో ఉనికి కోల్పోతుందని కొంతమంది పెద్దలు కొంతమంది పెద్దలు స్టేట్లోనే వాళ్ళు నాశనం అయిపోతున్నారని. ఈ ఇప్పుడు సాక్షి పేపరు, సాక్షి టీవీ ఏవైతే ఉన్నాయో నిన్న మా జనాలు మీరు చూసుంటారు, దాదాపు మూడు వందల నాలుగు వందల మంది జనాలు రోడ్డు మీదకి వచ్చి ఎందుకు మా మేడం గారిని ఎంత ఇబ్బంది పెడుతున్నారని కార్యకర్తలే స్వయంగా బయటకు వచ్చి ధర్నా చేసిన పరిస్థితి మీరు ఎప్పుడైనా చూసారా? ఎందుకంటే మేమందరం కలిసి పనిచేసుకుంటున్నాం. మేమందరం తారతమ్యాలు లేకుండా అందరూ అన్నదమ్ముల అక్కచెల్లెల్లా పని చేసుకోబట్టే ఈరోజు సాలూరు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధిని చూడలేక మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నన్ను రాజకీయంగా ఎదుర్కోండి, నన్ను మీరేం మాట్లాడాలంటే కొనుక్కు మాట్లాడండి, అంతేగాని నా బిడ్డల జోలికి వస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త, ఊరుకోను. ఈరోజు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో ఈ రేపు తెలుస్తుంది కదా, వారం రోజులో పది రోజులు నేను పోలీసులు ఎంక్వైరీ చేయమని చెప్పాను. నేను కనీసం పోలీసుల్ని మనం ఏది కూడా ప్రభావితం చేయకూడదనే ఉద్దేశంతో మా పిఏని కూడా తప్పించి నేను ప్రత్యక్షంగా నేను దేంట్లోని దూరను, మీరు చెయ్యండి అని చెప్పాం. పోలీసులకు ఎంక్వైరీ చేయమన్నాం. పోలీసులకు వారం రోజులు పది రోజులు తేలిపోద్ది కదా, సైబర్ సైబర్ నుంచి ఫోన్ డేటాస్ వస్తాయి కదా, వచ్చిన తరువాత అప్పుడు నేనంటే చూపిస్తాను. ఎందుకో తెలుసా, నా మీద మీరు ఏం అలిగేషన్ చేసినా నేను పడతాను, కానీ నా బిడ్డల మీద చేస్తే నేను పడను. నా బిడ్డలు చదువుకుంటున్నారు, నా కొడుకు చదువుకుంటుంటే వాడి భవిష్యత్తు పాడు చేయాలని ఒక గిరిజన మహిళ వెనక్కి బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి ఈరోజు అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ తల్లో నాలుకలాగా మా ఆడపడుచులాగా ఉంది అని నా కార్యకర్తలు నన్ను అందరూ కూడా ఎంతో అభిమానిస్తున్నటువంటి ఈ తరుణంలో ఎలాగైనా ఈవిడ్ని ఇబ్బంది పెట్టాలి, నన్ను ఇబ్బంది పెట్టాలనుకోండి, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి, ఎలా కావాలంటే అలాగ ఇబ్బంది పెట్టండి, మీరు ఏం మాట్లాడితే నేను సమాధానం చెప్తాను, మీరు ఏమడిగినా నేను సమాధానం చెప్తాను. నా బిడ్డలు ఇందులో ఎందుకు తీసుకొస్తున్నారు? ఇది నిరూపణ ఎలాగా కాదు, నాకు తెలుసు, నా బిడ్డ సంగతి నాకు తెలుసు. ఎందుకంటే నా సాలూరులో నా బిడ్డ సంగతి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎవ్వరు కూడా ఇది నిజమా అని అలాగ ఆశ్చర్యంగా చూస్తున్నారు అందరు కూడా. నా బిడ్డను మీరు కావాలి అని హ్యూమిలేట్ చేసి ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. సరే, ఈరోజు రేపు ఎల్లుండు రెండు మూడు రోజులు నేను నా కొడుకు మేము ఇబ్బంది పడితే పడతాం, నేను ఇబ్బంది పడను. ఎందుకంటే నాకు ఇలాంటి దెబ్బలు పది పాతికేళ్ళ నుంచి అలవాటైపోయినాయి నేను. కానీ నా బిడ్డ పాతిక సంవత్సరాలు పూర్తిగా లేని బిడ్డ కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. కానీ తెలుస్తుంది వారంకో పది రోజులకో అప్పుడు చెప్తాను నేను ఎవరు కేసు పెట్టారు, ఎవరు పెట్టించారు, అన్నీ బయటకు వస్తాయి పోలీసుల ద్వారా. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు చట్టం న్యాయం తన పని తను చేసుకెళ్తుంది గ్యారంటీగానే. Thank you.
అంటే మిమ్మల్ని వ్యక్తిగతంగా ఎందుకు టార్గెట్ చేస్తున్నారు
వ్యక్తిగతంగా అంటే ఆ నియోజకవర్గంలో గత మూడు సార్లు వైసీపీయే గెలిచింది. మొన్నసారి నేను గెలిచాను. మొన్నసారి నేను గెలిచినప్పుడు వాళ్ళు తట్టుకోలేకపోయారు. మూడు సార్లు వాళ్ళు గెలిచిన తర్వాత ఇప్పుడు ఓడిపోవడం ఒకటి తట్టుకోలేకపోతారు. ఇంకోటి, సాక్షి అనేది నీతి, జాతి, మానం, మర్యాద, సిగ్గు, లజ్జ, సీము, నెత్తురు, న్యాయం, ధర్మం ఇవేమీ మచ్చుక్కోడు లేనటువంటి ఒక పేపరు, ఒక ఛానల్. అంతెందుకండి, నేను ఒక ఆడపడుచుని, మీ అందరికీ ఆడపడుచునని మీరు అనుకుంటున్నారు. సాక్షి ఆడపడుచు ఎవరు? జగన్మోహన్ రెడ్డి చెల్లి ఉంది కదా, ఆమెనే, ఆ షర్మిల గారినే తండ్రికి పుట్టలేదని అదని ఇదని ఆమె పాపం వ్యక్తిత్వ హననం చేసి ఆమె తండ్రిని మార్చి ఆమెకే వాళ్ళంత దారుణంగా పేపర్లు రాశాక నాలాంటి వాళ్ళని రాయాలని ఎలాగనుకుంటారండి మీరు? అంటే వాళ్ళకి తల్లి చెల్లి అని భేదం ఉండదండి. కాబట్టి ఈరోజు నన్ను, నా కొడుకుని బజార్కేడ్చాలనుకుంటున్నారు. కానీ నా కార్యకర్తలను గుండెలో పెట్టుకొని దాచుకుంటారు, నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. నా కార్యకర్తలు నేను ఇక్కడ ఉన్నానని నా కార్యకర్తలు అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ముందు ఎంక్వైరీ చేయండి, ఎవరు తప్పు అయితే వాళ్ళు చూడండి, మా మేడం గారి మీద ఎందుకు వస్తున్నారు అని డైరెక్ట్గా అడిగితే, ఇంతకు పూర్వం నా కాళ్ళు పట్టుకొని ఉన్నటువంటి సాక్షి వాళ్ళు నా దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పారు తప్పు అయిపోయిందని. అట్లాంటి వాళ్ళు వాళ్ళకి సిగ్గులే ఉండాలి కదా. అంటే అప్పుడు మర్చిపోయారా మీరు? ఆ రోజు నా కొడుకు పుట్టినరోజు తప్పని మీరే ఒప్పుకున్నారుగా. ఎక్కడ చేశారు? విజయవాడలో చేసుకున్నారు, తిరుపతి కాదని చెప్పింది మీరేగా. ఈరోజు ఎలాగ ఏం ఆధారం ఉందని చూపిస్తున్నారు? మీకు మీరే మార్ఫింగ్ చేసుకొని మీకు మీరే చూపించేసి ఇది కరెక్టు అంటే నేను నిరూపించుకోవాలా? అందుకే పోలీసులకు చెప్పాం, పోలీసులు తేలుస్తారు. తేల్చిన తర్వాత అప్పుడు ఎవరిది కరెక్టు ఎవరు తప్పు అని తేలుతుంది. అప్పుడు పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
మేడం? ఈ కొంతమంది వ్యక్తిగతంగా మిమ్మల్ని టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. రెండు మూడు రోజుల నుంచి మీడియాలో కొన్ని ఆరోపణలు కూడా చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు?
మీకు గత ఐదు సంవత్సరాల్లో మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో మీకు అందరికీ తెలుసు. ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి, ధర్నా చేయాలని బయటికి వెళ్ళాలంటే హౌస్ అరెస్టులు చేయడం, వెంటనే లేనిపోని కేసులు పెట్టడం, మమ్మల్ని లోపల పెట్టడం, ఇవన్నీ కూడా మీరు చూశారు. ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమందరం కూడా ఇంచుమించు లాస్ట్ టైం ఎవరెవరైతే వాళ్ళ తాలూకా బాధల్ని తట్టుకొని అందరూ వచ్చారో వాళ్ళందరూ ఇంచుమించు ఎమ్మెల్యేలు అయ్యారు. ఎందుకంటే ఈరోజు మొన్న మీరు అసెంబ్లీలో చూస్తుంటారు, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో పది కేసుల కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారా అన్నా కూడా ఎవరు చేయట్లేదు. అందరికీ పది కేసుల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళే ఉన్నారు. కేసులు లేని వాళ్ళు ఉన్నారా అంటే ఒక్కరు కూడా చేయట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ మీద కేసులే, ఊరికనే ఉత్తిపుణ్యానికి కేసులు పెట్టారు. అలాగే అన్ని విషయాల్లో కేసులు పెట్టుకొని తిరిగారు. మీకు ఆ రోజు ఏ విధంగా అయితే బిహేవ్ చేశారో ఈరోజు కూడా సాక్షి పత్రిక అలాగే బిహేవ్ చేస్తుంది. ముఖ్యంగా నన్ను సాక్షి పత్రిక ఎంత టార్గెట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారంటే మీకు అందరికి కూడా తెలుసు. మీరు ఇప్పుడు నన్ను అడిగారని చెప్పడం కాదు, నేను యాక్చువల్గా గత సంవత్సరం నా కొడుకు పుట్టినరోజు చేసుకునేటప్పుడు నేను విజయవాడలో పుట్టినరోజు చేసుకున్నాను. చేసుకుంటే తిరుపతిలో చిందులు అని వేశారు, మీకు అందరికి గుర్తుండే ఉంటుంది. తిరుపతిలో చిందులు అని అంటే వెంటనే రియాక్ట్ అయ్యి తిరుపతిలోని ఎక్కడ అసలు ఏంటి అని మేమందరం గట్టిగా ఒక ప్రెస్ మీట్ పెడితే తిరుపతిలో కూడా నేను కంప్లైంట్ పెట్టాను. నేను ఏదైనా తిరుపతి వచ్చానా, ఏ రూమైనా తీసుకున్నానా, ఎక్కడైనా బర్త్డే చేశానంటే వాళ్ళు కూడా మొట్టికాయలు పెట్టారు. అప్పుడు నా ఇంటికి వచ్చి నా కాలు పట్టుకొని క్షమాపణ చెప్పారు ఈ సాక్షి వాళ్ళు. కానీ నేను కేసు వాపస్ తీసుకోను ఒకసారి పెట్టిన తర్వాత అని చెబితే, ఆ తర్వాత మేము ఖండనేస్తాం మేడం అని నన్ను బద్నాం చేసేది మాత్రం ఫస్ట్ పేజీలో ఫ్రంట్ పేజీలో వేశారు, ఖండన మాత్రం ఐదో పేజీలో ఎక్కడో వేశారు. అంటే వీళ్ళకి కొంచెం కూడా నీతి, నిజాయితీ, ఒక ధర్మం, ఒక న్యాయం, ఆడపిల్లలు, గిరిజనులు, దళితులు అని ఏమీ ఉండదు. వాళ్ళను బజార్ చెయ్యాలి. ఎందుకు ఎంత దారుణం అంటే ఈ సంవత్సరం నాలుగు నెలల నుంచి నన్ను టార్గెట్ పెట్టుకున్నారు. నన్నే కాదండి, ఒక ముగ్గురు మహిళా మంత్రులు ఉన్నాం, నేను కానీ, అనిత గారు కానీ, సవిత గారు కానీ, మమ్మల్ని టార్గెట్ ఏదో ఒకటి రాయటం, లేదా క్యాబినెట్లో ఉన్న మంత్రులను రాయటం, లేదా బయట ఉన్నటువంటి వాళ్ళని ఎవరైతే కొంచెం క్యాస్ట్ పరంగా ఎస్టీలో ఎస్సీలు అవుతారో, బీసీలు అవుతారో, డబ్బు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళని ఎక్కువ టార్గెట్ పెట్టుకోవడం. ముఖ్యంగా నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ ఎందుకు టార్గెట్ పెట్టుకుంటున్నారో అర్థం కావడం లేదు. నిజంగా మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే రాజకీయంగా నన్ను ఎదుర్కోండి. అంతేగాని చిన్నపిల్లలైన నా ఇంట్లో నా పిల్లల మీద మీరు ఇలాగ పెట్టడం వల్ల మీకేంటి ఉపయోగం? మీరు రాక్షసానందం పొందుతున్నారు తప్ప ఏం ఉపయోగం మీకు చెప్పండి. ఈరోజు మీరు చేస్తున్నటువంటి అలిగేషన్స్ అన్నీ కూడా నేను పోలీసులకు ఆల్రెడీ ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. పోలీసులు ఎంక్వైరీ చేయమని చెప్పాను. కాబట్టి పోలీసులు ఎంక్వైరీ చేసిన తర్వాత నిజంగా నేను సైబర్ క్రైమ్కి పంపించమని కూడా చెప్పాను. ఎందుకంటే ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళ ఫోన్లు కంప్లైంట్ చేసిన అందరి ఫోన్లు సైబర్ క్రైమ్కి పంపిస్తే అక్కడ మీకు తేలిపోతుంది అంతాను. అంతేగాని నన్ను కావాలి అని రాజకీయంగా ఎదుర్కోలేక మీరు నన్ను ఇబ్బంది పెట్టాలని చేస్తున్నారు. కానీ మీరు ఇంతకు పూర్వం రెండు మూడు సార్లు పప్పులో కాలేశారు. అలాగే మీతో పాటు ఈ సాక్షితో పాటు ఇంకొక టీవీ కూడా ఇలాగే నా మీద ప్రచారం చేశారు. వాళ్ళు పప్పులో కాలేసామని చెప్ అని ఒప్పుకున్నారు. ఈరోజు చెప్తున్నాను, నేను ధైర్యంగా చెప్తున్నాను, నేను తప్పు చేశానని కానీ, నా బిడ్డలు తప్పు చేశానని కానీ మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? అన్నీ మార్ఫింగ్ ఆధారాలే, అవి తీసుకెళ్ళిస్తున్నారు. మార్ఫింగ్ ఆధారాలతో మీరు ఏం చేయగలుగుతారు? మమ్మల్ని భయపెట్టాలనుకుంటున్నారా? బెదిరించాలనుకుంటున్నారా? ఒక గిరిజన మహిళనైన నేను, నా బిడ్డ మమ్మల్ని మీరు బెదిరించాలనుకుంటున్నారా? ఏ విధంగా బెదిరించాలనుకుంటున్నారు మీరు?